టీడీపీ టీడీపీలో చేరిన కొంతమంది వల్ల ఈరోజు ఒకటో వార్డు మా అన్న శామన్న ఆధ్వర్యంలో మా పట్టణ మైనారిటీ అధ్యక్షుడు యాదరున్న ఆధ్వర్యంలో మా శ్రీ మా ఎస్ఎడిస్ అందరం కలిసి యూసూఫ్ లిక్కీ మా అన్న ప్రసాదన్న అమీరన్న ఆధ్వర్యంలో ఈ రోజు ప్రశ్న పెట్టుబడడం జరిగింది ఈ రోజు టీడీపీ పాటినటువంటి హరికోట దారనాథ్ రెడ్డి గారు ఎమ్మెల్సీ రామచంద్రయ్య గారు తన స్వామి కోసం మాత్రమే ఈ రోజు వైసీపీ నుండి వీడి జరిగింది వాళ్లకు ఈ రోజు కూడా కడప పడనం నుంచి ఒక్క యాభై యాభై ఓట్లు కూడా లేవు ఎవరికి మా ఎమ్మెల్సీ రామచంద్రయ్య గారికి ఉంది వాళ్ళకి ఎప్పుడు ఇప్పుడు మీరు ఫోన్ చేసి కనుక్కున్నా ఎమ్మెల్సీ రామచంద్రయ్య గారు ఏదైనా ఉన్నారంటే ఒక కార్ ఏదన్నా ఒక మున్సిపాలిటీ గురించి కానీ ఒక ఒక వ్యక్తిని కల్పించుకోవాలనే వ్యక్తి రామచంద్రయ్య గారు వాళ్ళు వచ్చేసి ఈ రోజు మా అన్న జగన్న గారు ఏదో మా ఈ కులం గురించో గురించో తీసి ఆయనకు ఒక ఎమ్మెల్సీ పదవి ఇవ్వడం జరిగింది ఇంతకు ముందు వాళ్ళు వచ్చేసి ముందు టీడీపీ ఫస్ట్ కాంగ్రెస్ తర్వాత టీడీపీ తర్వాత ప్రజారాజ్యం పార్టీలో వాళ్ళ జేరి ఎమ్మెల్యే తర్వాత ఎమ్మెల్యే మంత్రి అయ్యి ప్రజారాజ్యం నుంచి వాళ్ళు రైతు తర్వాత మా జగనన్న గారు ఆయన ఎమ్మెల్సీ పదవి ఇవ్వడం జరిగింది అయినా కూడా ఆయనకు అంతా కూడా ఇది విశ్వాసం లేదు విశ్వాసం అనే పదానికి ఆయన మారు పేరు ఎవరంటే మన ఎమ్మెల్సీ రామచంద్రయ్య గారు అటువంటి వ్యక్తికి ఈ రోజు టిడిపిలు జరగడం ఎంతవరకు హాస్యాస్పదం అనుకుంటున్నా ఈ రోజు అలాంటి వ్యక్తికి ఎవరు పూరా నమ్మకూడదు అని నేను ఈ రోజు చెప్తున్నాను ఈ ప్రెస్ మీట్ లో ఇంకో వీళ్ళు వీళ్ళు ముందు టిడిపిలో వైసీపీలో ఎందుకు చేరినారు పదవులు ఆశించి ఊసరి వెళ్లి మారే చేశారు ఊసరి వెళ్లి ఉండవల్లి శ్రీదేవి కోటమరెడ్డి రెడ్డి శ్రీధర్ రెడ్డి ఆడ రామకృష్ణారెడ్డి గారు వీళ్ళు వచ్చి దేని పదవులు ఆశించి ఆశించి పదవులు కావాలా ఈ రోజు మనకు టికెట్ ఇవ్వలేదు టికెట్ ఇవ్వకపోతే మనము కాలేదు ఏదో పార్టీలో పోయి బురద పిలుస్తారేమో మమ్మల్ని పిలిచి ఈ రోజు ఏదో ఎమ్మెల్యేను ఎమ్మెల్సీను ఏదో కార్పొరేషన్ ఏదో డైరెక్టర్ ఏదో చైర్మన్ ఏదో పదవులు ఇస్తారని వాళ్ళు ఆశ పడుతున్నారు ఆ ఆశకి వాళ్ళకి అవకాశం లేదు ఇంకో విషయం అంటే ఈ రోజు పేద ప్రజలు సంక్షేమ పథకాలు ఏ సీఎం కూడా ఇవ్వలేదు ఇన్ని సంక్షేమ పథకాలు ఈ నవరత్నాలు ఉన్న సంక్షేమ పథకాలు ఎవరు ఓటు వేసినా ఎవరు పోయినా ఈ సంక్షేమ పథకాలు ఎవరెవరు పదిరాయో వాళ్ళందరూ ఈ రోజు మన అన్న జగనన్నకే ఓటు వేసి మా అన్నకి సీఎం చేస్తారు అని ప్రశ్న చెప్తున్నాయి ఇంకో విషయం అంటే జగన్ కుటుంబం చెల్లిని అన్న అందరిని వదిలి పెట్టేసి ప్రజల కోసం కష్టపడుతున్నా మా అన్న ఎవరు మా జగన్న దేనికోసం కష్టపడతావారు అందరూ బాగుండాలా అందరూ కలిసి ఉండాలా అందరి కోసం మాట ఇచ్చారు ఆ మాట కోసం కట్టుబడి ఉంటా ఆ మాట కోసం నిలబెడతా నేను మీకోసం మా నాన్న రెండు రోజులు వేస్తే నేను నాలుగు రోజులు వేస్తా అని ఈ రోజు మా అన్న అందరి కోసం బయలుదేరుతాడు మా అన్న ఈ ఈ ట్రం కాబట్ ట్రమ్ కూడా మా అన్నయ్య తెలంగాణ సిజం అని నేను ఈ రోజు ఈ పార్టీ గురించి ఈ ఈ ప్రెస్ మీట్ లో చెప్పగలుగుతున్నాను మతం అడ్డు పెట్టుకోకుండా రాజకీయాలకు ఎప్పటికీ అంకితం కాకుండా నాయకులు కాలేరు అనే విషయాన్ని గుర్తించాలని మా జగన్ చెప్పుకున్నాడు చివరికి విజయం వైసీపీ వచ్చిన ఈ ప్రతి ఒక్క ప్రెస్ మీడియా మిత్రులందరికీ ఉదయపూర్వక నమస్కారాలు చెప్పుకుంటూ సెలవు తీసుకుంటున్నాను